అందరికీ నమస్కారం. రెండు వందల కిలోల మామిడికాయలు, మూడు కిలోల ఉప్పు, ఒక ఇరవై ఐదు నిమ్మకాయల రసం, ఒక వంద లీటర్ల నీటిలో ఈ మామిడికాయలను ఒక ఇరవై నిమిషాలు నానబెట్టి ఒక గంట లోపు వీటన్నింటిని మనము నీట్గా కడగవచ్చు. ఎందుకు ఈ ప్రక్రియ అంటే, ఇప్పుడు మనం సాగు చేస్తున్నప్పుడు ఆ పంట రక్షణ కోసం, ఈ కాయల ఎదుగుదల కోసం ఏదైతే రసాయన పురుగు మందులు లేదా రసాయన ఎరువులు పిచికారి చేస్తామో వాటి యొక్క అవశేషాలు ఈ కాయల యొక్క ఉపరితలం పైన ఉండకుండా ఇది ఇది ఈ ప్రాసెస్ ఉపయోగపడుతుంది. దీనికి పెద్ద ఖర్చు ఏం లేదు. ఒక గంటలోపు ఒక ఇద్దరు మనుషులు అలవోకగా చేయవచ్చు. ఈ ప్రాసెస్ అంతా చేసిన తర్వాత ఒక నీడలో ఒక ఇరవై నిమిషాల ఫ్యాన్ కింద ఆరబెట్టినట్లయితే వాటికి ఉన్న వాటర్ కానీ తేమ కానీ పోతుంది. తదనంతరం వీటిని శుభ్రమైన వరిగడ్డిలో ప్లాస్టిక్ పెట్టెలలో వీటిని ఒక ప్రాసెస్ ప్రకారం బంధించినట్లయితే న్యాచురల్గా సహజంగా దొరికే ఇథిలిన్ గ్యాస్ అనేది రిలీజ్ అవుతుంది. దా దానివల్ల ఈ కాయ పక్వానికి రావడం జరుగుతుంది సకాలంలో. సో వీటిని కన్జ్యూమ్ చేసినట్లయితే మానవునికి అంటే మన వినియోగదారులకి ఎలాంటి నష్టం ఉండదు అని ఆలోచించి సిద్దిపేట ఫార్మర్ ప్రొడ్యూసర్ కంపెనీ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాసెస్ అంతటికి సహకరించినటువంటి సంబంధిత రైతులకు, సంబంధిత సంస్థ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్లకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ సహకారం అందించినటువంటి వినియోగదారులకు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you.